Praise the lord అండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి టాపిక్ వచ్చి క్రీస్తునందలి విశ్వాసము ద్వారా రక్షణ. క్రీస్తునందలి విశ్వాసము ద్వారా రక్షణ. యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీదకి వచ్చింది నశించిపోతున్న మానవాళిని రక్షించడానికై ఈ భూమి మీదకి ఆయన రావడం జరిగింది. రక్షణ కోసం, రక్షణ ఇవ్వడానికి, పాపములో కొట్టుమిట్లాడుతున్నటువంటి జనాంగాన్ని దేవుడు మరి కరుణ చూపించి, వారిపై ప్రేమ చూపించి ఆయన రక్షించడానికి ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కాపాడడానికి ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. మరి ఆయన ఇచ్చే రక్షణ మనం పొందుకోవాలంటే ఆయన ఇచ్చేటటువంటి రక్షణ మనం పొందుకోవాలంటే మనం విశ్వసించాలి. ఏమండి? విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసం ద్వారా రక్షణ. విశ్వాసము మనం చూపించినట్లయితే మనకి క్రీస్తులో రక్షణ దొరుకుతుంది. క్రీస్తులో రక్షణ దొరుకుతుంది. మనం విశ్వసించాలన్నమాట. ఏమండి? ఇక్కడ యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, మొదటి యోహాను 5వ అధ్యాయము 4వ వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకమును జయించిన విజయము ఏమండి? లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసమే. అంటే మన విశ్వాసము ఎంత గొప్పగా ఉందో ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరులారా. విశ్వసించాలి. ఆయన ద్వారా రక్షణ, ఆయన ద్వారా రక్షణ అని నువ్వు నమ్మినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే అమ్మా ఖచ్చితంగా మీకు రక్షణ దొరుకుతుంది. రక్షణ దొరకాలి అంటే నమ్మాలి. రక్షణ దొరకాలంటే మనం నమ్మాలి ప్రియ సహోదరులారా. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. దేవుని మూలంగా, దేవుని యొక్క ఆకర్షణ లేకుండా యేసుక్రీస్తు వారి యొద్దకు ఎవరు రాలేమండి. ఆయన ఆకర్షణ ఉండాలి మన మీద. కనుక ఆకర్షణ ఉన్నట్లయితే ఆయన దగ్గరికి వస్తాం. ఆయన దగ్గరికి వచ్చిన మనమందరం ఆయన మందు విశ్వాసం ఉంచినట్లయితే విశ్వాసం ద్వారా ఈ లోకాన్ని జయిస్తాం. లోకాన్ని జయించడము అంటే ఏమిటి? లోకాన్ని జయించడం అనగా ఏమి? ఏమండి? లోకాన్ని జయించడం అంటే లోకములో ఉన్నటువంటి నేత్రాశ, ఏమండి, శరీర కోరికలు, జీవపు డంబము, ఏమండి, ఇవన్నీ కూడా లోకము. ఈ లోకములో ఉన్నటువంటి ఆశలు, ధనం సంపాదించాలని, ఏమండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలని, కార్లు కొనాలని, ఏమండి, మంచి బట్టలు వేసుకోవాలని, ఇలా లోకంలో ఉన్నటువంటి కోరికలను మనం కలిగి కానీ ఉన్నట్లయితే దేవుని యొద్దకి మనం వెళ్ళలేము. అవి వదిలిపెడితే ఎప్పుడు వదిలిపెట్టగలమంటే దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే అవి వదలగలం. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడు యోహాను గారు అంటే, లోకమును జయించిన విజయము విశ్వాసము. విశ్వాసము నీలో ఉన్నట్లయితే, విశ్వాసము నీలో ఉన్నట్లయితే లోకాన్ని జయించగలుగుతావు. లోకాన్ని జయించడం అంటే విజయం పొందడం అనమాట. విజయం పొందడం. విజయం పొందాలంటే నీలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉండాలంటే వాక్యాన్ని వినాలి, లేదా వాక్యాన్ని చదవాలి. వాక్యము చదివిన నీకు, వాక్యం వింటున్న నీకు విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరిగిన నీవు ఈ లోకాన్ని జయిస్తావు. లోకాన్ని జయిస్తావు. వాక్యం మాట్లాడుతుంది నీలో ఉండి. నీలో ఉన్నటువంటి ఆత్మదేవుడు నిన్ను ఆపుతాడు. పాపము చెయ్యకుండా నిన్ను ఆపుతాడు. లోకాశల వైపు వెళ్లకుండా నిన్ను ఆపుతాడు. లోకాశల వైపు చూడకుండా నిన్ను ఆపుతాడు. ఏమండి, అందరూ వీళ్ళ దారిలో నేను వెళ్ళనికుండా నిన్ను పరిశుద్ధమైనటువంటి మార్గములో నడిపించడానికి ఆత్మదేవుడు నీకు సహాయపడతాడు. ఎప్పుడు నువ్వు విశ్వసించి దేవుణ్ణి వాక్యానుసారంగా జీవించాలని నువ్వు కోరుకున్నప్పుడు, ఏమండి, ఈ లోకములో ఉన్నటువంటి అన్ని క్రియలను జయించగల శక్తి ఆత్మదేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, లోకాన్ని జయించిన విజయము విశ్వాసమే. అది దేవుని మూలంగా పుట్టిన వారందరూ చేయగలరు అని వాక్యము తేటగా చెప్పడం జరుగుతుంది. మరొక మాట చూసినట్లయితే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము 9వ వచనాన్ని మనం చూద్దాం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఎలాగున్నామంటే మనము విశ్వాసము ద్వారా కృపచేతనే, విశ్వాసము కృపచేతనే రక్షింపబడి ఉన్నాము. మనం నిజానికి రక్షింపబడడానికి అర్హులము కాము. ఎందుకంటే పాపముతో నిండిపోయినటువంటి మనము ఏమండి నీతిమంతులుగా తీర్చాలంటే, నీతిమంతులుగా ఉంచాలంటే కేవలము దేవుని యొక్క కృప అవసరం. కనుక కృపచేతనే రక్షింపబడి ఉన్నాము తప్ప మన సొంత శక్తి కాదు, సొంత నీతి కాదు. కనుక దేవుని యొక్క కృప, యేసుక్రీస్తు వారి యొద్ద నుంచి వచ్చినటువంటి కృప, ఆ కృప ద్వారా, ఆ కృపలో ఇది ఆయన్ని విశ్వసించినట్లయితే, విశ్వసించిన వారందరూ కూడా ఈ లోకాన్ని జయించగలుగుతున్నారు. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, అది మన వల్ల కలిగిన వల్ల కాదు, దేవుని వరమే. విశ్వాసం అనేది దేవుని వరం, దేవుని వల్ల పుట్టింది తప్ప అది మనకు కలిగినది కాదు. దేవుని వరం అది. అది క్రియల వలన కలిగినది కాదు. కనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. ఎవడునూ అతిశయపడ వీలు లేదు. ఎందుకంటే నీ మూలంగా అది రాలేదు, నీ వల్ల కలిగినది కాదు, కేవలము కృప. నీ క్రియల మూలంగా, నువ్వు చేసేటటువంటి పనుల మూలంగా వచ్చినది కాదు. అది కేవలము దేవుని కృప ద్వారా నువ్వు విశ్వసించావు, విశ్వాసం ద్వారా రక్షింపబడుతున్నావు. రక్షింపబడడం ద్వారా ఈ విశ్వాసంతో మరి ఈ లోకాన్ని జయించి దేవుని బిడ్డలుగా కొనసాగుతున్నావు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరొక మాట మనం చూద్దామండి. మరొక మాట చూద్దాం. యోహాను గారు రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 28, 29 వచనాలను మనం పరిశీలన చేసినట్లయితే, వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడగగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను.
పంపిన వాని యందు, ఏమండి, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటే దేవుని క్రియ అని వారితో చెప్పెను. విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుడు రాయించినటువంటి మాటలో నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే దేవుని పని చేసినట్లే. క్రియ, క్రియ అనగా పని. ఏమండి, యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట, ఆయన పంపిన వాని యందు అంటే తండ్రైన దేవుడు ఎవరినైతే పంపించారో ఆయన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని చెప్తున్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఈ భూమి మీద ఎవ్వరూ కూడా, ఎవ్వరూ కూడా నిన్ను రక్షించలేరు. నువ్వు రక్షింపబడాలి, నువ్వు రక్షింపబడాలి, దేవుని యందు జీవించాలి అని నువ్వు అనుకున్నట్లయితే నిన్ను కాపాడేవాడు ఒక క్రీస్తు మాత్రమే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు నమ్మిక ఉంచండి, మీరు రక్షింపబడతారు. రాబోయే ఉగ్రత నుండి తప్పించుకోగలుగుతారు. అపవాది కోసం, వాడి దూతల కోసం ఏర్పాటు చేసినటువంటి భయంకరమైనటువంటి అగ్నిగుండం నుండి మీరు తప్పించుకోగలుగుతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.
తెగ చూసేద్దామని వచ్చి మా అన్నయ్య చూసేద్దాం.
బాగుంది గురుగారు, చూడండి.